హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు ఒక కొత్త ప్లేస్కి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి. ఆ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేది మీకు రేపు వీడియోలో పెడుతున్నాను, లాంగ్ వీడియోలో పెడుతున్నాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు దొరికే చోట మనకి డైమండ్ దొరుకుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో స్టోన్స్ అయితే. చూడండి, వీడియోలో ఇంతకన్నా మంచి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. రేపు సాయంత్రం పెడుతున్నాను చూడండి. కొత్త ప్లేస్లో ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, సూపర్గా ఉంది కదా స్టోన్స్ చూడడానికి. ఏం స్టోన్స్ కూడా నేను చెప్పలేదు, నాకు అర్థం కావడం లేదు. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్.